హలో అండి, నమస్తే. అదేంటి వీడియో ఓపెన్ చేయగానే ఫిష్ని చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అదేం లేదండి, ఆ రోజు వీకెండ్ అనమాట. మా ఆయనకైతే హాలిడే కాబట్టి ఇలా ఫిషెస్ అక్వేరియంస్ అంతా క్లీన్ చేసే పనిలో ఉన్నాడనమాట. ఇంకా సరే మా ఆయన క్లీన్ చేస్తున్నాడు కదా అని మీకు కూడా చూపించచ్చు కదా మా ఆయన ఫిష్ అక్వేరియంస్ ఎలా క్లీన్ చేస్తాడు అన్నట్లు వీడియో తీశాను. మామూలుగా మా ఆయన అయితే నెలకు ఒకసారి ఇలా క్లీన్ చేస్తూ ఉంటాడండి. ఫిష్ అక్వేరియంస్లో ఉన్న వాటర్ అంతా చేంజ్ చేస్తూ ఉంటాడు. మా ఇంట్లో అయితే 3 ఫిష్లు ఉన్నాయండి. ఒక్కొక్క డబ్బాలో ఒక్కొక్క ఫిష్ వేసి పెట్టాడు మా ఆయన అయితే. ఏమంటే 3 ఒకే డబ్బాలు వేసి పెడితే ఫైటింగ్ చేసుకుంటాయంట, అందుకే 3 డబ్బాలలో 3 వేసి పెట్టాడు. అలా డబ్బాలలో ఉన్న ఫిష్లను బయటికి తీసేసి అందులో మొత్తం వాటర్ అంతా చేంజ్ చేసేసి ముందు డబ్బాలను అయితే బాగా వాష్ చేస్తాడు. బాగా కడిగేసేసి దాంట్లో కొత్త వాటర్ వేసేసి ఫిష్లను వేసి మళ్ళీ పెట్టేస్తాడనమాట. ఒకప్పుడైతే ఈ ఫిష్ అక్వేరియంస్ అని ఫిషెస్ అని అసలు ఇంట్రెస్ట్ లేకుండా ఉన్నిందండి మా ఆయనకైతే. ఒకసారి మా ఆయన ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ తెచ్చిందనమాట, మా లక్కీ కోసము గిఫ్ట్ లాగా ఇచ్చింది ఒక ఫిష్ని. అది ఫైటర్ ఫిష్ అంటారనమాట దాన్ని అయితే. అది దాంట్లో ఏదైనా ఫిష్ వేసామంటే పక్కదాన్ని చంపేస్తుందనమాట. దాన్ని సపరేట్గా పెడుతూ వచ్చామా దాన్ని అయితే మేము. మళ్ళీ మా ఆయన అయితే ఒకటే ఉంటే బాగుండదు ఫిష్లు ఇంట్లో, దానికి జత ఏమైనా తెచ్చి వేరే డబ్బాలు వేసి పెడదామని చెప్పాడు. ఇంక అప్పటి నుంచి స్టార్ట్ అయిందండి మా ఆయనకు ఫిష్ల మీద ఇంట్రెస్ట్. ఇంక అప్పటి నుంచి కొత్త కొత్త ఫిష్లు తెస్తూనే ఉంటాడండి. ఆ కొత్త ఫిష్లు తెచ్చినాక కొన్ని రోజులు ఉంటాయి, అవి కొన్ని రోజులు చచ్చిపోతూ ఉంటాయి అన్నమాట. అలా ఏమైనా ఒక ఫిష్ కానీ చచ్చిపోయింది అనుకోండి, దాని ప్లేస్లోకి మళ్ళీ కొత్త ఫిష్ తీసుకొని వస్తూ ఉంటాడు. ఇప్పుడు ప్రజెంట్ మా ఇంట్లో ఉన్న ఫిష్లు అయితే మా ఇంటికి వచ్చి కరెక్ట్గా 1 ఇయర్ పైనే అయిందండి. ఈ ఫిష్లే అండి చాలా రోజులు ఉన్నాయి మా ఇంట్లో అయితే, ఏమాత్రం డ్యామేజ్ అవ్వకుండా ఉన్నాయి. మేము ఎప్పుడైనా ఊరికి వెళ్ళామనుకోండి, ఈ ఫిష్లకి ఫుడ్ అంత కష్టం అవుతుంది కదా, ఆ టైంలో మాత్రం మేము ఎవరికొకరికి ఇచ్చి వెళ్తామన్నమాట. ఒకసారి నేను చెప్పాను కదా వీడియోలో, నేను ఈ ఫిష్ల బాధ్యత అంతా మా ఆయనదే అని చెప్పి, క్లీనింగ్ నుంచి దానికి ఫుడ్ వేయడం వరకు అంతా మా ఆయనదే అనమాట. ఇంకా ఇక్కడ బెంగళూరులో క్లైమేట్ వల్ల ఎక్కువ చలిగా ఉంటుందండి, అందుకే ఫిష్లు కూడా చలి ఉంటుంది కదా, అందుకు మా ఆయన అయితే దానికి ఒక ఏర్పాటు చేశాడనమాట. అదేంటంటే నైట్ 7 అవగానే దానికి లైట్ పెట్టేస్తాడు. వెనకాల ఛార్జింగ్ లైట్ ఒకటి ఉందన్నమాట మా ఇంట్లో, అది వెనకాల పెట్టేస్తాడు, దానికి కొంచెం వెచ్చగా ఉంటుందని. ఇక్కడ చూస్తున్నారా, మేమైతే మన కొత్త మొక్కలు నాటాం కదా తొట్లల్లో, ఇది వచ్చేసి డేరా చెట్టు అని చెప్పాను కదా, దానికైతే ఒక పువ్వు వచ్చిందండి. అదైతే వచ్చి కూడా 3-4 రోజులు అయితే ఉంది. అది అలానే స్టిఫ్గా ఉందన్నమాట, అసలు రాలిపోనే రాలిపోలే దాని రెక్కలు అయితే. ఇంకా రోజా పువ్వు చెట్టుకు కూడా చిన్న చిన్న మొక్కలు వచ్చాయండి, దానికి ఇంకా పూలు రాలేదు. నేను పూల కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను. ఈ చెట్టుకైతే రోజు పూలు వస్తూనే ఉంటాయి. ఇంకా మేము మొన్న తెచ్చేటప్పుడు చిన్న చిన్న మొక్కలు తీసుకొచ్చాం కదా, మేము తెచ్చినప్పటి నుంచి అవి అయితే కొంచెం పెద్దగా పెరిగాయి చెట్లు అయితే.
ఇక్కడ చూస్తున్నారా, నేను తొట్లల్లో ఎండుమిర్చి ఇత్తనాలు ఇంకా ధనియాలు అయితే దంచి వేశాను. ఇంకా చూడాలండి అందులో మొక్కలు వస్తాయో లేదో, వచ్చాక మీకు ఖచ్చితంగా చూపిస్తాను. ఇంకా ఈ చిన్న తొట్టిలో అయితే మా ఫ్రెండ్ ఇచ్చిందనమాట మొన్న బంతి పువ్వు అంటారు కదా అండి, చెండు మల్లె పువ్వు. ఆ విత్తనాలు, విత్తనం కాదు పువ్వు వేసాను మొత్తం. పువ్వు బాగా ఎండిపోయినాక ఇందులో వేసాను అనమాట. అందులో అయితే చిన్న చిన్న మొక్కలు వచ్చాయి. ఇందులో కూడా బంతి పువ్వు వేసానండి. అందులో అయితే ఇది ఆరెంజ్ కలరు, అది వచ్చేసి వేరే కలర్ అనమాట. ఇంకా చూడాలండి మొక్కలు వచ్చాక మీకు కూడా చూపిస్తాను. ఇది అయితే ఇంకా మొత్తం కలర్ఫుల్గా ఉంటుందండి, పింక్ కలర్లో అయితే పూలు చాలా బాగా వస్తూ ఉంటాయి, రోజు వస్తాయి పూలు అవి. ఇంకా తులసి చెట్టు అయితే అది కూడా తెచ్చింది మొన్ననే కదా, అదైతే అండి బాగానే వచ్చింది. ఫస్ట్లో అయితే బాగానే ఉండింది చెట్టు అయితే. అది పోను పోను ఏమవుతుందంటే ముందు మా దగ్గర ఉన్నింది కదా చెట్టు, అలానే అయిపోతూ వచ్చింది. అంటే కింద ఆకులన్నీ రాలిపోతూ ఉన్నాయి, పైన మాత్రం అలానే ఉండిపోతున్నాయి. అంటే అది ఎండిపోతా ఉంది చెట్టు అయితే. అది ఎందుకు అలా అవుతుందో అర్థమే కాలేదు మాకు. ఇక్కడ చూస్తున్నారా, అక్వేరియంస్లో వాటర్ అంతా చేంజ్ చేశాక ఫిష్లు అయితే బాగా ఆడుకుంటున్నాయండి. ఇంకా ఆ రోజు మేమైతే బయటికి వెళ్ళామన్నమాట తినేదానికి. అంటే చాలా రోజులు అయిపోయిందనమాట వెళ్ళి. అంటే అప్పుడు మేము డైటింగ్ స్టార్ట్ చేయకముందు వెళ్తూ ఉన్నాము. ఎప్పుడైతే డైటింగ్ స్టార్ట్ చేసామో చాలా వరకు తగ్గించేసామండి బయటికి వెళ్ళడం తినేదానికి. ఎప్పుడో ఒక్కసారి వెళ్తూ ఉన్నాం. అది కూడా అప్పుడెప్పుడు నాగుల చవితి రోజు, ఆ రోజు లేట్ అయిందని టిఫిన్ తిన్నాం బయట అంతే. అదే పనిగా ఏమైనా స్నాక్స్ తిందామా అన్నట్లు బయటికి ఈ మధ్య రావడం తగ్గించేసామన్నమాట. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చామన్నమాట. మా ఇంటికి దగ్గరలోనే ఆంధ్ర వాళ్ళది చిన్న హోటల్ ఉందండి, చిన్న రెస్టారెంట్ లాగా ఉంది. అంటే అక్కడ ఓన్లీ బజ్జీలు, ఇలా పునుగులు అంటే రకరకాలు పెడుతూ ఉంటారు. మార్నింగ్ టైం అయితే టిఫిన్ కూడా ఉంటుంది. మేమైతే అక్కడికి వెళ్ళింది మెయిన్ ఎందుకంటే పునుగుల కోసం అండి. పునుగులు చాలా బాగుంటాయి అన్నమాట అక్కడ. అంటే విజయవాడ సైడ్ అక్కడ ఆ సైడ్ ఉంటాయి కదా పునుగులు, ఆ టేస్ట్ ఉంటాయి. అక్కడికి వెళ్ళాక అక్కడ పునుగులు లేవని చెప్పారు, ఓన్లీ బజ్జీలే ఉన్నాయని చెప్పారు. ఇంకా సరేలే అని చెప్పి బజ్జీలే తీసుకొని తిన్నాము.
ఎంత బాబు పానీపూరి? 5 రూపీసా? ఒక పూరీనా?
ఇంకా తర్వాత మా ఇంటికి దగ్గరలోనే ఒక పానీపూరి షాప్ ఉందండి. అంటే నాకు పెళ్ళైన కొత్తలో అక్కడికే వచ్చేవాళ్ళం ఎక్కువగా. తర్వాత ఇంకా చాలా షాప్స్ ఎక్కువ అయిపోయాయి పానీపూరి షాప్స్. అంటే మా ఇంటికి దగ్గరలోనే పానీపూరి షాప్స్ 2-3 వచ్చాయి అన్నమాట, కొత్తగా పెట్టారు. ఎక్కువగా అక్కడికే వెళ్తున్నాము, ఇది దూరం అనిపించింది కొంచెము. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చామన్నమాట. వీళ్ళైతే పానీపూరి మొత్తం ఒక ప్లేట్లో పెట్టి చేశారండి. అంటే యూజ్ అండ్ త్రో ప్లేట్ ఉంటుంది కదా, అందులో ఒక పానీపూరిలోనే పచ్చి బఠానీలు మొత్తం ఆనియన్స్ అన్నీ కట్ చేసి వేసి పెట్టారా. అలా వాళ్ళు ఇవ్వడం వల్ల కొంచెం మెత్తగా అనిపించాయి పూరీలు నాకైతే. మా లక్కీ అయితే ఇంట్లో తినమంటే ఏమైనా అసలు తిననే తినడు కదా అని. ఇక్కడ చూడండి పానీపూరి ఎలా తింటున్నాడో, నోట్లో పెట్టగానే వెంట వెంటనే తినేస్తున్నాడు. పానీపూరీలు కొంచెం మెత్తగా అయినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. అంటే కొంచెం స్పైసీగా ఉంటాయి. మనం పానీ వేసుకుంటే స్పైసీ ఉంటుంది, పానీ వేసుకోకుంటే అంత స్పైసీ అనిపించదు, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఇంకా తర్వాత వేరే రెస్టారెంట్కి వచ్చాం తినేదానికి. అంటే ఇది కూడా మా ఇంటికి చాలా దగ్గరే ఉందండి, ఇది కొత్తగా పెట్టారు. మామూలుగా అయితే మా ఇంటికి కొంచెం దూరంలో ఫుడ్ కోర్ట్ అని ఒకటి ఉందండి. అక్కడ రకరకాలు ఉంటాయి అన్నమాట. అంటే చిన్న చిన్న రెస్టారెంట్స్, చిన్న చిన్న కేఫ్స్, మోమోస్ అంట, ఐస్ క్రీమ్స్, లస్సీ అలాంటివి చిన్న చిన్న షాప్స్ ఉన్నాయి అక్కడ. పక్క పక్కనే ఉంటుంది. ఆ చిన్న ఒక ఏరియా లాగా ఉంటుందండి. ఆ ఏరియాలో మొత్తం అన్ని ఫుడ్కి సంబంధించినవే ఉంటాయి అన్నమాట. ఎప్పుడైనా అక్కడికి వెళ్తూ ఉంటాము. కానీ ఈసారి మాత్రం అక్కడికి వెళ్ళకుండా మా ఇంటికి దగ్గరలో ఉన్న చిన్న చిన్న రెస్టారెంట్స్ అన్నీ కవర్ చేస్తున్నాము. ఇంకా మా లక్కీ అయితే ఆ రెస్టారెంట్కి వచ్చినప్పటి నుంచి బర్గర్ కావాలి బర్గర్ కావాలి అని అంటూనే ఉన్నాడండి. అసలు ఆ బర్గర్ ఎప్పుడు తినింది లేదు. ఎప్పుడైనా పిజ్జా తెచ్చినా కూడా అదొక ముక్క కూడా తిన్నాడు. అలాంటిది బర్గర్ కావాలంటున్నాడు. ఇంకా సరేలే అని చెప్పి వాడి కోసమని ఆర్డర్ చెప్పాం బర్గర్ని అయితే. ఇక్కడ ఎక్కువ ఐస్ క్రీమ్స్, మిల్క్ షేక్స్ అలాంటివి ఎక్కువ ఉన్నాయన్నమాట. మా లక్కీకి అయితే ముందే చెప్పాము, no ice cream no milk shake అని చెప్పి. ఏమంటే ఇప్పుడు క్లైమేట్ బాగాలేదు కదండి, అలా ఎక్కువ కూలింగ్ ఉండేది తీసుకున్నామంటే ఎక్కువ వెంటనే జలుబు వచ్చేస్తుంది మళ్ళీ. ఇంకా ఇవి వచ్చేసి పొటాటో స్మైలీస్ అంట. ఇది వచ్చేసిందండి బర్గర్ అయితే. ఆ బర్గర్ కావాలి బర్గర్ కావాలి అన్నాడు కదా, ఆ బర్గర్ తిను లక్కీ అంటే ఆ బర్గర్ని చూస్తూనే ఉన్నాడు కానీ తినడం లేదు, వాడికి వద్దని చెప్తున్నాడు. ఇంకా వాడి కోసం చెప్పినందుకు ఆ బర్గర్ని మేము తిన్నామన్నమాట, మేము ఇద్దరం తిన్నాము. ఆ స్మైలీస్ అన్న తిను లక్కీ అంటే పొటాటో స్మైలీస్ అవి కూడా వద్దంట, వాడికి మిల్క్ షేక్ కావాలని మొండి చేస్తున్నాడు అక్కడ. సరే వాడు ఏం తినలేదు కదా అన్నట్లు మళ్ళీ మోమోస్ చెప్పాము, వాడు తింటాడేమో అని. మోమోస్ కూడా తినలేదండి, వాడికి ఏం వద్దంట అసలు. అక్కడ పానీపూరి తిన్నాడు కదా, పానీపూరి ఆడ పొటాటో బజ్జీ తిన్నాడు, అవన్నీ తిన్నాడు కాబట్టి ఇవేం కావట్లేదు వాడికైతే. ఇంకా సరే అని వదిలేసి అవన్నీ మేమే తిన్నాము. అసలు మాకైతే పొట్ట ఫుల్ అయిపోయిందండి, అసలు తినలేకపోయాము. అసలు ఆ బర్గర్ తింటేనే చాలా అసలు కడుపు నిండిపోతుంది. ఇంకా మోమోస్ అంట స్మైలీస్ అంట అసలు తినలేకపోయాము. మా ఆయన అయితే ఇది చీనికాయ జ్యూస్ అంటారు కదా, అది ఆర్డర్ పెట్టాడు. ఇంకా మా లక్కీ కోసం అయితే ఇంకా ఏం తినలేదు కదా అన్నట్లు వాడి కోసం మళ్ళీ మిల్క్ షేక్ చెప్పామన్నమాట. ఇంకా ఆ మిల్క్ షేక్ అయితే ఎంత కూలింగ్ ఉందంటే అంత కూలింగ్ ఉందండి. ఇంకా పైన ఐస్ క్రీమ్ కూడా వేసారు, అది నేను తినేసి వాడికి మిల్క్ షేక్ మాత్రమే ఇచ్చాను, కొంచెం కూలింగ్ లేకుండా.
బయట ఏమేమి తిన్నావు లక్కీ?
నేను ఒక పానీపూరి, ఒక మిర్చి, నేను బనానా బజ్జీ, ఇంకా ఒక మిర్చి తాగిన.
మిల్క్ షేక్ తాగినా. బర్గర్ ఎవరు తిన్నారు?
ఓ తినలే.
బర్గర్ నువ్వే కదా ఆర్డర్ చేసింది, అవునా కాదా?
అవును బాబు.
మరి ఎందుకు తినలేదు?
కానీ నాకు అది ఇష్టం లేదు బాబు.
బర్గర్ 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 అని కలవరిస్తే.
అవును బాబు, నేనంటే బాబు యాక్టింగ్ చేస్తున్నా బాబు.
యాక్షన్ లాగా చేస్తున్నాడంట. ఏం చేస్తున్నావు బాబు? చెప్దురా ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు చెప్పు.
నేను బద్ద చపాతీ చేస్తున్నా.
అవునా?
ఇంత బద్దగా.
అవునా, చెయ్యి చూద్దాం. మా చపాతీ భలే రుద్దుతావే నువ్వు. నీకు బర్గర్ కావాలా? అట్లా ఎగిరి ఎగిరి మళ్ళా మళ్ళీ ఎగిరి.
అగ్గినా బాబు, ఇది మళ్ళీ అనకపోతా గోకి.
ఇవి ఈ అట్టలు చపాతీ కర్రలు చేసుకున్నాను. ఇది చూపి.
చపాతీ కలర్ ఇవి. ఈ ప్లేటు, ఇది చపాతీ కలరు, ఇది ప్లేటు, ఇది చపాతీ రుద్ది కళ్ళ.
కళ్ళ కాదు, కర్ర.
కళ్ళ.
కర్ర.
అవును, ఇది.
రా రా అను, రా పలుకు, రా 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 అను.
వచ్చే వచ్చే.
రా రా అను.
చేయి.
వచ్చే వచ్చే కాదు, రా రా అను. రారా కృష్ణయ్య పాట పాడు.
లాలా కృష్ణ.
లాలా కాదు, రారా రారా.
వచ్చే వచ్చే కృష్ణయ్యా, వచ్చే వచ్చే.
వచ్చే వచ్చే కృష్ణయ్య, వచ్చే వచ్చే.
మా లక్కీకైతే రా పలకదండి, లా పలుకుతుంది. రారా అనమంటే లాలా అంటుంటాడు. రా నానా అని పిలిచమంటే వచ్చేయి వచ్చేయి నానా అంటాడు, వాడికి రా
లాలా.
లాలా కాదు, రారా.
పలకదని.
వచ్చే వచ్చే లక్కమ్మ.
వచ్చే వచ్చే రక్కమ్మ కాదురా, రారా రక్కమ్మ.
వచ్చే వచ్చే లక్కమ్మ.
ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఆ రోజు వచ్చి సాంబార్ చేస్తున్నాను. సాంబార్ అంటే కందిపప్పు లేకుండా సాంబార్ చేస్తున్నాను. దానికోసం అయితే 3 టమాటాలు, ఒక పెద్ద ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేసి అవి మునిగేంతమైన నీళ్లు పోసి దానిపైన కుక్కర్ మూత పెట్టేసి 2 లేదా 3 విజిల్స్ వచ్చేంత వరకు చూసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారా, టమాటాలు ఇంకా ఉల్లిపాయలు అయితే చక్కగా ఉడికిపోయాయి. అది చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలని. చల్లగా అయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ ప్రెషర్ కుక్కర్లో ఉన్న టమాటాలు, ఉల్లిపాయలు మాత్రమే మిక్సీ జార్లో వేసుకోవాలండి. అందులో ఉన్న నీళ్ళని మాత్రం వేసుకోకూడదండి. నీళ్ళు వేసుకున్నామంటే మిక్సీ పట్టేటప్పుడు సరిగా మెత్తగా మిక్సీ పట్టలేం కదా, అది పైకి వచ్చేస్తుంది అందులో. అందుకే నీళ్ళు వేసుకోకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, ఇంకా కరివేపాకు, కొద్దిగా ఇంగువ, ఒక ఎండుమిర్చిని వేసుకొని ఒకసారి అంతా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో మిక్సీ పట్టుకున్నాం కదా టమాటా ఉల్లిపాయ పేస్ట్ని, అది వేసుకోవాలండి. అది వేసుకున్నాక మళ్ళీ అందులో తగినంత నీళ్ళను కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. 2-3 నిమిషాలు ఉడికించుకున్నాక ఇప్పుడు అందులో ఒక చిన్న కప్పులో 2 స్పూన్ల దాకా శనగపిండిని వేసుకోవాలి. శనగపిండిలో కొంచెం నీళ్లను వేసుకొని అది ఉంటలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఇందులో మనం కందిపప్పు వేసుకోవడం లేదు కదా, ఆ కందిపప్పు వేసుకోకుంటే చిక్కదనం రాదు కదా, అందుకోసమే ఈ శనగపిండి నీళ్లు వేస్తున్నాము. ఇందులో కొంచెం పసుపు కూడా వేసేసి బాగా కలుపుతున్నాను. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ సాంబార్ అయితే బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు అందులో కలిపి పెట్టుకున్న శనగపిండి వేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఇందులో నేను చింతపండు కూడా వేయడం లేదండి, మీ ఇష్టం అన్నమాట. చింతపండు కావాలంటే, పులుపు కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, సాంబార్ పొడిని వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలండి. అంతేనండి, సాంబార్ అయితే రెడీ అయిపోయింది. మనకి బయట దొరికే బండి మీద లేకుంటే చిన్న చిన్న హోటల్స్లలో సాంబార్ ఉంటుంది కదా, ఇడ్లీ సాంబారు, సేమ్ అలానే ఉంటుందండి టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది సాంబార్ అయితే. ఇంకా సాంబార్ రెడీ అయిపోయింది, ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో ఈ సాంబార్ రెసిపీని షేర్ చేశానండి. అప్పుడు ఓన్లీ కుకింగ్ వీడియోస్ మాత్రమే షేర్ చేస్తూ ఉన్నాను కదా, అప్పుడు షేర్ చేశాను. మళ్ళీ ఇప్పుడు షేర్ చేస్తున్నాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం చూపిస్తున్నానండి. ఇంకా ఆ రోజు మాత్రం ఆ సాంబార్ చూపిద్దాం అన్నట్లే వీడియో తీశాను, ఇంకేం వీడియో తీయలేదండి. ఇక్కడ చూస్తున్నారా, నేను స్టార్టింగ్లో చూపించాను కదా పూలు ఎంత పెద్దగా వచ్చాయో అని చెప్పి. ఇప్పుడు చూడండి, అసలు పూలు చిన్నగా అయిపోయాయి పొద్దున్న చూస్తే. అంటే మళ్ళీ కాసేపటికే ఇవి కొంచెం పెద్దగా విచ్చుకుంటాయి అన్నమాట. ఈ వీడియో ఇంతటితో స్టాప్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.